అందరికీ నమస్తే తమిళ్ మీడియా మొత్తం రోజా ముఖం మీద కాంట్రీ చుమ్మెస్తున్నారు ఎందుకంటే రోజా గురించి మన అందరికీ తెలిసిందే పైకి మాత్రం నటించింది మనుషులైనా సాధారణ వ్యక్తులైనా సామాన్యులపైన ఓటర్ల పైన ప్రేమ పై పైకి మాత్రమే లాగే చెన్నైలో కూడా చూపించే ప్రయత్నం చూపించింది చేసింది అక్కడ ఒక టెంపుల్కి వెళ్ళింది ఆ ఏ టెంపుల్ అనేది నాకు పూర్తిగా తెలియదు కానీ ఒక టెంపుల్కి వెళ్ళింది అక్కడ ఉన్న పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫోటో దిగడానికి వచ్చారు వాళ్ళ దగ్గరికి వస్తుంటే ఈవిడి వెకిలి చేష్టలతో ఈవిడ హావభావాలతో ముఖం చాలా సిరాగ్గా పెట్టి వాళ్ళని అక్కడే దూరంగా ఉండమని ఒకసారి ఆ వీడియో కూడా మీరు ఇక్కడ ప్లే చేస్తా ఇక్కడ ప్లే చేసే ప్రయత్నం చేస్తా లేదంటే ఇక్కడ చూపిస్తా చూడండి కనబడుతుందని అనుకుంటున్నా ఇది రోజా బుద్ధి తమిళ్ మొత్తం తమిళ మీడియా మొత్తం ముఖమా కాంట్రీని చుమ్మేస్తున్నారు ఈవిడ ఏపీలో మాజీ మంత్రి ప్రజాప్రతినిధి ఒక రాజకీయ నాయకురాలు సామాన్య ప్రజల పట్ల ఏ విధంగా నడుచుకోవాలో ఎలా ఉండాలనేది కనీస అవగాహన లేదు ఇళ్ళకి ఈవిడికి ఈవిడి పైగా మాజీ మంత్రి అంట మంత్రిగా చేసిందంట పెద్ద పెద్ద మాటలు మాట్లాడుద్దంట మళ్ళీ అని తమిళ మీడియా మొత్తం మొఖాన కానంట్రీని చుమ్మేస్తున్నారు పైగా ఇక్కడికి వచ్చి ఏం చెప్పొద్దంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుద్ది మేము పేదల పక్షాన ఉంటాము పేదలు అంటే మాకు ఎంతో గౌరవం వాళ్ళు ఏమి అడిగారు నిన్ను నేను వచ్చి అన్నారా నేను వచ్చి నేను వచ్చి ముద్దెట్టుకుంటా అన్నారా లేదు మహిళలు సాటి మహిళలు నీ తోటి మహిళలే ఫోటో ఏ దగ్గరికి నేను అడుగుపోద్దా నీకు నువ్వేనా తరిగిపోతావా లేదంటే నువ్వే సన్నగా అయిపోతావా లేదంటే నీ అమ్మ నీ అపురూపమైన రూపమైనా తగ్గిపోద్దా తగ్గదు కదా ఒక ఫోటోయే కదా ఎందుకు అంత అహంకారం ఇంకా నాకు అర్థం అర్థం కావట్లేదు ఎందుకు అంత అహంకారం అర్థం కావట్లా ఎక్కడున్నప్పుడు అలాగే చేశారు సామాన్య ప్రజల్ని ఎవరిని కూడా దగ్గరికి పిలిపించుకోలే వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేయలే మేము అందుకే అంటూ ఉంటాం మీరు ఓడిపోయినా కానీ మీ దగ్గర ఇంకా అహంకారం పోల మీకు ఇంకా ఓడిపోయారు కరెక్టే అహంకారం పోల నారా లోకేష్ గారు చూసి నేర్చుకో నిత్యం ఆయన ఓడిపోయిన తర్వాత కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఓడిపోయిన తర్వాత ఎలా ఉన్నాడో ప్రజలతో కలిసి ఎలా అయితే నడుచుకుంటూ వెళ్ళాడు ఆయన గెలిచిన తర్వాత కూడా అలాగే ఉన్నాడు ఆయన ఇవాళ మంత్రి చక్కగా రోజు ప్రజా దర్బార్ అంటూ తన నియోజకవర్గ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందుబాటులో ఉంటూ వాళ్ళ చెప్పే సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళు ఇచ్చే వినతపత్రాలు తీసుకుంటూ వాళ్ళతో చక్కగా మాట్లాడుతున్నాడు ఆయన ఒకసారి చూడు ఆయన గెలవక ముందు అలాగే ఉన్నాడు గెలిచిన తర్వాత కూడా అలాగే ఉన్నాడు ఆయన ఆయనలో ఎలాంటి మార్పు రాల ఎవరి మాట్లాడినా టైం కేటాయించి చక్కగా వాళ్ళు చెప్పేది విని ఓపిక్గా రెండు నిమిషాలు మాట్లాడి మూడు నిమిషాలు ఆపేసి చాలు చాలమ్మా ఆయన సమస్య పరిష్కరించేస్తానమ్మా మా ఊళ్ళో ఉన్నారమ్మా చూసుకుంటారమ్మా అని చెప్పే ప్రయత్నం చేయడు నువ్వు ఎంతసేపు మాట్లాడినా నీ సమస్య ఎంతవరకు ఉన్నా వింటాడు ఓపిక్గా ఆయన విన్న తర్వాత ఆయన చెప్పాల్సింది ఏదైతే ఉందో ఆయనే చెప్తాడు వాళ్ళు చెప్తారమ్మా వీళ్ళు చెప్తారమ్మా అలాంటి మాటలు ఉండవు మనం నేర్చుకోవాలి అసెంబ్లీలో పెద్ద పెద్ద డైలాగులు కొట్టడం కాదు సామాన్య ప్రజలతో ఎలా ఉండాలి అనేది కూడా మనం తెలుసుకోవాలి ఆ రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచేశానని చెప్తావు కదా నేను మంత్రిని అధ్యక్ష అని చెప్పేసి పెద్ద పెద్ద డైలాగులు కొట్టావు కదా అసెంబ్లీలో నగిరి గడ్డ రోజా అడ్డ వీటి ఇలాగే మలుచుకున్నావా గత పదేళ్ల కాలం బట్టి చూసుకుంటే సరే నగిరి ప్రజలతో నువ్వు ఇలాగే ఉన్నావా ఎందుకు అంటున్నా ఒకవేళ దగ్గరికి వచ్చారు అనుకో వాళ్ళ దగ్గరికి వచ్చారు నీ దగ్గరికి వచ్చారు దగ్గరికి వచ్చే మీద పడిపోరు కదా అలాగా ఎవ్వరు పడిపోరు అలాగ మీదని పడిపోరు వాళ్ళు ఎక్కడి దాకా రావాలో అక్కడ దాకా అవుతారు వాళ్ళ ఫోటో కోసం వచ్చిన వ్యక్తులు ఎక్కడి దాకా వస్తారో అక్కడ దాకా వస్తారు అంతేగా నేను కౌగులింగ్ చేసుకొని ముద్దులెట్టేస్తారు నీ పైన ఏమన్నా ఒకవేళ నేను ముట్టుకున్నా సరే నువ్వు తరిగిపోతావా నీ అందంగా అరిగిపోయేది కాదు నీ బాడీ తగ్గిపోయేది కాదు ఇవాళ చూసావా ఎలాగ ఇక్కడ ఎలాగ నీ మొఖ మీద కంట్రించే ఉమ్మేస్తున్నారు నువ్వు మాట్లాడే భాష కానీ లేదంటే నువ్వు నువ్వు నడుచుకునే విధానం కానీ నీ వెకిలి చేష్టలు కానీ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎలాగ నీ ముఖం మీద కంట్రించే ఉమ్మేస్తారు ఏ రోజా అంటే తీసి అదొక పనికి మల్ల తీసి పక్కన పెట్టండి అంటారు పక్క రాష్ట్రం వెళ్ళి కూడా ఎందుకు తిట్లు తిన్నాను అలా అంటున్నాను నేను అది ఇక్కడ దొబ్బులు కాసేది సరిపోక పక్క రాష్ట్రం ఎందుకు వెళ్ళి కాయాలా పక్క రాష్ట్రం అని చెప్పి నేను అనుకోనులే ఎలాగ ఓడిపోయిన తర్వాత కనుక చెన్నైలోనే ఎడుతున్నాను ఏపీలో ఉండట్లే మళ్ళీ ఎక్కడ అరెస్ట్ అని పోయి ఏదో ఒక కేసులో ఏదో ఒక రకంగా సైలెంట్గా అరెస్ట్ చేసిన అరెస్ట్ చేస్తారు మనల్ని కాబట్టి చెన్నై వెళ్ళిపోతే ఎలాగ ముగ్గురు ఇక్కడ ఎడుస్తాడు చెన్నైలో కొద్దో గొప్ప పలుకుబడి ఉంది రేపొద్దున ఏ కేసు వచ్చినా అరెస్ట్ చేసే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి లోకల్ పోలీసులు మనకు అన్నదానాలుగా ఉంటారు ఈ ప్లాన్ వేస్తావు కదా వచ్చి సమాధానం చెప్పు ఈ శాఖకు సంబంధించి కూడా అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి పర్యాటక శాఖ గురించి ఎప్పటి నుంచో ఇవాళ కొత్త ఏం కాదు ఎప్పటి నుంచో ఆరోపణలు వస్తున్నాయి ఆ ఆరోపణలకు సంబంధించి కనీసం వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టో లేదంటే నువ్వు మాట్లాడాల్సింది ఏమన్నా మాట్లాడుతావో మాట్లాడు గుళ్ళు గోపురాలకి తిరిగేసిన వాళ్ళే ఇంకా పొద్దున్నే మా దగ్గర మళ్ళీ గుడ్ మార్నింగ్ అని మెటేస్తాది మళ్ళీ పొద్దున్నే వేరే పని ఏమన్నా ఎక్కడా వెళ్తుంది అనుకో పొద్దున్నే లేచి చక్కగా రెడీ అయిపోయి పెద్ద బొట్టేసి మెల్ల దండ మలుపుల దండ మన యొక్క మలుపుల దండ వేసింది మెల్ల మన మలుపుల దండ వేసి తమలబాగలదండేసి ఒక పెద్ద బొట్టెట్టేసి ఇలా ఫోన్ ఎట్టేసుకునేలాగా గుడ్ మార్నింగ్ అంటుంది ఆ కింద కామెంట్లు అన్ని బూతులే ఇంకా బాధ బారాయించేలాగా గుడ్ మార్నింగ్ చెప్పి కూడా కామెంట్లు అప్ చేసేసుకుంటుంది ట్విట్టర్లో పోస్ట్ చేసిన ఫేస్బుక్లో పోస్ట్ చేసిన అరే వారానికి రెండు సార్లు మూడు సార్లు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చక్కగా రెడీ అయిపోయి పెద్ద బొట్టెట్టేసుకుని గుడ్ మార్నింగ్ చెప్తుంది అందరికీ ఓడిపోయిన తర్వాత కామెంట్ ఆప్షన్ కూడా ఆప్ చేసేసుకుంటుంది గుడ్ మార్నింగ్ చెప్పి గుడ్ మార్నింగ్ చెప్పి కామెంట్ ఆప్షన్ తీస్తే తిరిగి నీకు కూడా అందరు గుడ్ మార్నింగ్ చెప్తారు గుడ్ మార్నింగే చెప్తాను అంత మించి ఏం చెప్పరు కదా చెన్నైలో తిరిగిన మట్టి చాలు కానీ ఊహించుకున్న చాలు దా ఏపీకి రా ఏపీకి వచ్చి మాట్లాడు తామర శాఖలో ఏమల పెట్టారో తమ శాఖలో జరిగింది ఏంటి ఇక్కడ రకరకాల ఊహాగానాలు రకరకాల ఆరోపణలు పర్యాటక శాఖ పేరు చెప్పి వేల కోట్ల రూపాయలు తినేశారు శ్రీవాణి ట్రస్ట్ పేరు మీద కూడా తిరుపతిలో ప్రధానంగా వినపడేది నీ పేరే అక్కడ వచ్చి సమాధానం చెప్పే ప్రయత్నం చేయి ఇంక సొలుమాటలు సొలు లేలలు కొట్టమాక ఎక్కడో తిరగమాక నీ బుద్ధి మొత్తం బయటపడిపోయింది నిన్నటి నుంచి ఊదర కొట్టేస్తున్నారు తమిళ్లో నిన్ను మా పురుగు పోతుంది నువ్వు ఆ తమిళ్లో తిరగమాక చెన్నైలో తిరగమాక ఇంకా నువ్వు ఎన్ని రోజులు చెన్నైలో ఉంటే అన్ని రోజులు మా పరుగు తీసేసినట్టే అందుకని నీతో పాటు మమ్మల్ని అంటారు ఈ ప్రజా ప్రతినిధిగా ఎన్నుకున్నారంట ప్రజలు గతంలో ఆ తర్వాత వీడు మంత్రి అయిపోయిందంట అని చెప్పేసి మా మొఖాంత పక్క నువ్వు మా రాష్ట్రం ప్రభుత్వం తీసేస్తున్నావు నువ్వు అంతేనా ఇప్పుడు ఏమంటారు టీవీలు ఏమని వేస్తారు ఏపీ మాజీ మంత్రి అనే వేస్తారు రోజు సెలవు అని అనుకుంటున్నావు అక్కడ లేదు ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి అని వేస్తున్నారు అక్కడ దయచేసి నేను ఏమంటానంటే సెన్నాల్లోనే గట్టే తిరగ మాకు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేయి వచ్చేసి మనకి నగర్ లో కొంప ఉంది హైదరాబాద్ లో కొంపు ఉంది హైదరాబాద్ లో కూడా వద్దు నగరు